హాయ్ అండి, ఈరోజు మీకోసం చాలా అద్భుతమైన శారీస్ తీసుకొచ్చాను చూడండి. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ చక్కగా ఉంది. డార్క్ రెడ్ కలర్ మీద మీడియం సైజ్ బార్డర్ వచ్చిందండి. మొత్తం శారీ అంతా చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉందండి. బ్లౌజ్ కూడా చాలా నీట్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. వైట్ మీద రెడ్, గ్రీన్, ఆరెంజ్ లీవ్స్ వచ్చినాయండి అక్కడక్కడని. ఇంకొక శారీ వచ్చేసి బ్లాక్ వచ్చిందండి. బ్లాక్ అండ్ వైట్, దీనిపైన గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా ఉందండి. శారీ అయితే చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఈ శారీస్ ఏదైనా నచ్చినట్లయితే screen షాట్ తీసి మాకు పంపించండి ఈ నెంబర్కి. శారీ ప్రైస్ వచ్చేసి 750, ఫ్రీ షిప్పింగ్ చేస్తామండి. మీకు ఇందులో ఏ శారీ నచ్చిందో కామెంట్ కూడా చెయ్యండి. Thank you for watching.